యువజన కాంగ్రెస్ ఆధ్వర్యంలో జక్రాన్పల్లి హెడ్ క్వార్టర్లో మొన్న జరిగినటువంటి అసెంబ్లీ సమావేశంలో బీసీ కులగణన ఆమోదించడం పట్ల బీసీ సంబంధించిన కులస్తులందరూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మరియు ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారికి, మరి బీసీ మంత్రి అయినటువంటి పొన్నం ప్రభాకర్ గారికి, మరి శాసనసభ్యులు రేకులపల్లి డాక్టర్ భూపతి రెడ్డి గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ పాలాభిషేకం జక్రాన్పల్లిలో నిర్వహించుకోవడం జరిగింది. అలాగే బీసీలందరూ 60% ఉన్న బీసీలందరూ ఈరోజు 15 శాతానికే పరిమితం అయిపోతున్న సందర్భంలో ఏ పార్టీ చేయనటువంటి ధైర్యం కాంగ్రెస్ పార్టీ చేసింది. బీసీలందరూ కులగణన లెక్కించి బీసీలందరూ చట్టపరమైన 50% వాళ్ళకు రిజర్వేషన్లు రావాలని బీసీ కులగణన చేసి బీసీలందరూ రిజర్వేషన్లు కానీ, విద్యారంగంలో కానీ, వైద్య రంగంలో కానీ ఎక్కడైనా సరే బీసీలు వాళ్ళ లెక్కల ప్రకారం ఎంత వాటా వాళ్ళకి రావాల్సింది అని లెక్కించి వాళ్ళకు చేస్తామని పార్లమెంట్లో కూడా రాహుల్ గాంధీ బీసీ కులగణన చేస్తామని హామీ ఇవ్వడం జరిగింది. దీనికి బీసీలందరూ రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లలో బీసీ కులస్తులందరూ ఎవరైతే బీసీ కులగణన ఆమోదం చేస్తా అని మాటిస్తారో వాళ్ళకే పట్టం కడతామని చెప్పేసి హామీ ఇవ్వడం జరిగింది. ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ నమస్కారం.